నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించడానికి భరత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు చూసుకుంటే అందరికీ తెలిసిందే, రేవంత్ రెడ్డి గారు సీఎంగా తెలంగాణలో ప్రమాణ స్వీకారం చేసి almost one and half month అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఆయన దావోస్కి వెళ్ళారు మన తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడడానికి. సో ఒకప్పుడు ప్రభుత్వం చూసుకుంటే కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఉండేటప్పుడు కేటీఆర్ గారు వెళ్ళేవారు దావోస్కి. సో ఆయనకి ఇంగ్లీష్ బాగా వచ్చు, ప్రొఫెషనల్గా ఉంటారు, సూటు బూట్ వేసుకొని వెళ్తారు. సో ఆయన అంటే అభివృద్ధి చేయగలిగారు. మన రేవంత్ రెడ్డి గారికి ఇంగ్లీష్ రాదు, ఎలా మాట్లాడతారు, అసలు అభివృద్ధి ఎలా జరుగుద్ది అని చెప్పి చాలా రకాలుగా ట్రోల్స్ చేస్తున్నారు. అసలు ఏంటి దీని గురించి?
ఇంగ్లీషు రాదు అనే సమస్య కాదు. కన్వర్జేషన్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కొందరు ఫారిన్ యాక్సెంట్ మాట్లాడుతుంటారు, కొందరు అమెరికన్ యాక్సెంట్ మాట్లాడుతుంటారు, కొందరు ఇండియన్ యాక్సెంట్ మాట్లాడుతారు. అంటే లాంగ్వేజ్ కంటే ముఖ్య కమ్యూనికేషన్ ఇంపార్టెంట్. ఏంటంటే మనం చేరవేసే అంశం అక్కడికి వాళ్ళకి చేరుతుందా లేదా, దాని ద్వారా మనం ఏం సాధిస్తున్నాం, మనకి ఏమొస్తుంది అనేది ముఖ్యంగా చూడాల్సిన అంశం. అంటే ఈ లాంగ్వేజ్ గురించి ఇంగ్లీషు రాదు అనే విషయాన్ని పెద్దగా దాన్ని ట్రోల్ చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు.
ఉమ్.
ఎందుకంటే ఒక సీఎం హోదాలో వెళ్ళడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి దావోస్ పర్యటన, మొదటి విదేశీ పర్యటనలో భాగంగా వెళ్ళడం జరిగింది. అక్కడ అంతా ఇండస్ట్రియలిస్ట్ రావడం జరుగుతుంది. మా మన రాష్ట్రంలో ఉండే అవకాశాలు, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినట్టయితే ఎలాంటి అవకాశాలు ఉంటాయనే దానిపై వాళ్ళు ప్రజెంటేషన్ చేస్తారు.
ఉమ్.
అతనితో పాటు IT minister కూడా వెళ్ళడం జరిగింది, మన శ్రీధర్ బాబు కూడా వెళ్ళడం జరిగింది, ఇద్దరు కలిసే వెళ్ళడం జరిగింది. అంటే ముఖ్యమంత్రికి ఫోకస్ ఎందుకు వస్తుందంటే శ్రీధర్ బాబు కూడా అక్కడ ప్రజెంటేషన్ చేస్తాడు. ముఖ్యమంత్రి వెళ్ళడం వల్ల ముఖ్యమంత్రి ఫోకస్ ఫోకస్ అవుతాడు. ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు ఏంటంటే మిగతా ఇండస్ట్రియలిస్టులను కూడా ఆకట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మినిస్టర్ వెళ్ళిన దానికి ఒక ముఖ్యమంత్రి వెళ్ళిన దానికి తేడా ఉంటుంది. ఒక మినిస్టర్ కేటీఆర్ ఎప్పుడు వెళ్ళినా ఒక మంత్రి హోదాలను వెళ్ళడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే కేసీఆర్ వెళ్ళాల్సింది యాక్చువల్గా. దాదాపు మిగతా రాష్ట్రాలను చూసుకున్నట్టయితే అందరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్తూ ఉంటారు, అక్కడ ప్రజెంట్ చేస్తుంటారు. మా రాష్ట్రానికి వచ్చినట్టయితే మా రాష్ట్రాల్లో ఈ ఫెసిలిటీస్ మీకు కల్పిస్తాం, ఈ విధమైన మేము ఇవ్వడం ద్వారా మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఇంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రజెంటేషన్లో భాగంగా కేసీఆర్ ఎప్పుడు కూడా వెళ్ళడం లేదు, వెళ్ళింది లేదు.
ఉమ్. ఉమ్.
చాలా సందర్భాల్లో ప్రతి సందర్భంలోనూ విదేశాల్లో సంబంధించిన మీటింగ్స్ అంటే ఈ పెట్టుబడులు ఆకర్షించడానికి చాలా సందర్భాల్లో సింగపూర్ కానీ లేదంటే దావోస్ కానీ ఎలాంటి సందర్భమైనా కేటీఆర్ వెళ్ళింది. కేటీఆర్ న్యాచురల్గా ఏంటంటే కొంత లాంగ్వేజ్ వైపు పట్టున్న వ్యక్తి. అంటే ప్రతి వారికి ప్రతి లాంగ్వేజ్ పట్టుండాలని లేదు. అట్లా అంటే మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి తెలుగును అనర్గళంగా మాట్లాడగలడు, ప్రత్యర్థుల్ని గడగడలాడించగలడు.
అవును.
అదే మిగతా పార్టీల వాళ్ళు చేయలేరు. ఇప్పుడు ఇంత ఎందుకు మనకు హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావుకు కేటీఆర్కి తేడా చూసినట్టయితే హరీష్ రావు తెలుగును చాలా అనర్గళంగా మాట్లాడగలరు, చాలా బాగా ప్రజెంట్ చేయగలరు. ఇంగ్లీష్ విషయానికి వస్తే అతను కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. అంటే ఇంగ్లీష్ రాదని కాదు, ఇంగ్లీష్ వస్తుంది, కానీ ప్రజెంటేషన్ విషయంలో వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా స్మూత్గా మాట్లాడలేరు.
ఉమ్.
తను కాన్వెంట్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఉన్న తేడాకి తెలుగు మీడియం నుంచి వెళ్ళిన వాళ్ళకు చాలా తేడా కనిపిస్తుంది. మనం మనం కూడా చూస్తుంటాం, కాన్వెంట్ స్కూల్లో వచ్చిన పిల్లలు చాలా గడగడ మాట్లాడుతుంటారు.
అవును.
వాళ్ళు చాలా అంటే నీళ్లు తాగినంత ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుందంటే కొంత పదాలు వెతుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకు రాకపోవడం కాదు, వచ్చి ఉంటుంది, కానీ కొంత కమ్యూనికేషన్ కొంత అంటే సో పూర్తి స్థాయిలో అందించలేరు. కానీ కమ్యూనికేషన్ వెళ్తుంది, కానీ గడగడ మాట్లాడలేరు. కాబట్టి దాని గురించి పెద్ద స్క్రోల్ చేయాల్సిన అవసరం లేదు. దాని గురించి మనం అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదని మనం అనుకోవాలి. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఏ ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి దావోస్ వెళ్ళాడు, ఆ ప్రయోజనాలు నెరవేరా లేదా అంటే వర్క్ ముఖ్యం. అంటే ఎందుకు వెళ్ళాడు, వెళ్ళిన పని అయిందా లేదా, ఎంతవరకు అయింది. మీ హయాంలో కేటీఆర్ వెళ్ళినప్పుడు ఎన్ని పెట్టుబడులు తీసుకురాగలిగారు, రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు ఒకవేళ ఇతని లాంగ్వేజ్ నచ్చలేదైతే అరవై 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 దాదాపు అరవై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు అవడం జరిగింది.
అవును. ఓకే.
ఒప్ప ఈ ఒప్పందాలను ఏ విధంగా జరిగినాయి, గతంలో కేటీఆర్ వెళ్ళినప్పుడు ఎన్ని ఒప్పందాలు జరిగినాయి, ఆ ఒప్పందాలు ఎన్ని ఎన్ని అమలవుతున్నాయి అంటే ఈ చర్చ ఈ విధంగా ఉండాలి. అంటే ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు మనం ఒక దాన్ని అభివృద్ధికి సంబంధించిన కోణంలో తీసుకున్నట్టయితే లాంగ్వేజ్ కాదు, లాంగ్వేజ్ మనం చూసుకున్నట్టయితే చాలామంది విమర్శిస్తూ ఉంటారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని సరిగా మాట్లాడలేడు, అంటే ప్రజెంట్ చేయలేడు. మాట్లాడలేడంటే అందరూ మాట్లాడగలరు, కానీ ప్రజెంటేషన్లో కొంత తేడా ఉంటుంది.
అవును.
హిందీ అనర్గళంగా మాట్లాడగలడు ప్రధాని మోడీ. అలా ఇప్పుడు సౌత్ ఇండియా వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు హిందీ రా తమిళనాడులో అసలు హిందీ లాంగ్వేజ్కి వ్యతిరేకం, వాళ్ళు హిందీ మాట్లాడలేరు. నార్త్ ఇండియాలో ఉన్నారనుకో, నార్త్ ఇండియాలో పెద్ద పెద్ద సీఎం లాంటి నాయకులు ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఇట్లాంటి నాయకులు కూడా ఇంగ్లీష్ ప్రాబ్లం ఉండేది. కానీ వాళ్ళు హిందీ అనర్గళంగా మాట్లాడగలిగే వాళ్ళు ముఖ్యమంత్రులుగా పనిచేయడం జరిగింది. అలాగే కేంద్ర మంత్రులుగా పనిచేయడం జరిగింది. డిఫెన్స్ మినిస్టర్గా ములాయం సింగ్ యాదవ్ పనిచేయడం జరిగింది. డిఫెన్స్ మినిస్టర్ అంటే డిఫెన్స్ మినిస్టర్లో మొత్తం పూర్తిగా లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అంశాలు ఉంటాయి, అయినా కానీ పనిచేయగలిగారు.
అవును.
అంటే అక్కడ లాంగ్వేజ్ కాదు ముఖ్యం, అంటే పర్పస్ ఏంది, రేవంత్ రెడ్డి వెళ్ళిన పర్పస్ ఏంది, ఆ పర్పస్లో ఎంతవరకు సక్సెస్ అయ్యింది అనే దాని మీదనే చర్చించాల్సి ఉంటుంది. మనం
మరి వీళ్ళు ఏ విషయం ఏదైతే ట్రోల్ చేస్తున్నారు ఇంగ్లీష్ రాదు అని, మన రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వెళ్ళడం జరిగింది. ఎంతవరకు ఆ పని అయిందంటారు డెవలప్మెంట్ కోసం?
డెవలప్మెంట్ వరకు మనకు అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలు గతంలో కేటీఆర్ వెళ్ళినప్పుడు కూడా ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్ మనకు ఉన్న ఏదైతే ఎప్పుడైనా కానీ ఈ దావోస్ కానీ ఇట్లాంటి పర్యటనలకు, సింగపూర్ పర్యటనలకు వెళ్ళినప్పుడు అక్కడ వివిధ దేశాల నుంచి వచ్చే ప్రతినిధులు ఉంటారు. అంటే పెట్టుబడులు పెట్టడానికి అంటే వివిధ రాష్ట్రాల నుంచి కూడా వెళ్తుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళిన సందర్భం ఉంది.
అవును.
వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారంటే, మా స్టేట్ మా రాష్ట్రంలో కనుక మీరు పెట్టుబడులు పెట్టినట్టయితే మా రాష్ట్రంలో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి, మా మా దగ్గర వాటర్ ఉంది, లేకపోతే ల్యాండ్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ ఫెసిలిటీస్ అన్ని ఇండస్ట్రీస్లకు కావాల్సింది ఏంటంటే వాళ్ళకు వాళ్ళని ఆకర్షించడానికి వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్, వాళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ని బట్టి వాళ్ళు వచ్చి ఇండస్ట్రీలు పెట్టడం జరుగుతుంది. ఆ ఇండస్ట్రీ పెట్టడం ద్వారా రాష్ట్ర అభివృద్ధితో పాటుగా పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది. దాంతో పాటుగా కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కొంత జనరేట్ అవుతుంది, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కొంత జనరేట్ అవుతుంది. అక్కడ ఫ్యాక్టరీ పెట్టే ఏరియాలో కొంతవరకు అక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి అవకాశాలు పెడతాయి. అంటే ఒక్క అందులో చేసే ఉద్యోగస్తులకే కాదు, దాని మీద ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఒక్క ఒక్క ఫ్యాక్టరీ పెట్టడం వల్ల, వాళ్ళు ఇండస్ట్రీ పెట్టడం వల్ల కొంతమందికి అది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, దాంతోపాటుగా కొంత ఫోకస్ కూడా అవుతుంది, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్కి సంబంధించిన బిజినెస్ కూడా అవుతుంటాయి.
హ్మ్.
అది ఎంతవరకు నెరవేరింది అనుకున్నప్పుడు ఇప్పటివరకు చేసుకున్న ఒప్పందాలు మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి సంబంధించి దాదాపు నలభై వేల కోట్ల రూపాయల వరకు ఒప్పందాలు అదాని గ్రూప్తోనే చేసుకోవడం జరిగింది.
అవును.
అదాని గ్రూప్ సంబంధించి వివిధ రాష్ట్రాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారు మన రాష్ట్రంలో. అటాగే అలాగే చూసుకున్నట్లయితే టాటా సన్స్ ఇట్లాంటి చాలా వాటితో దాదాపు నాలుగైదు సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాల ప్రకారం వాళ్ళ రిప్రజెంటేషన్ ఇక్కడికి వస్తుంది. వాళ్ళకి ఎక్కడ అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయో, ఎక్కడ పెట్టుకుంటే వాళ్ళకు ఇండస్ట్రీ డెవలప్మెంట్ అవుతుందో ప్లేసులు కొన్ని ప్లేసులు సెలెక్ట్ చేసి ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళ ముందు ప్రతిపాదన పెడుతుంది, ఒక ప్రపోజల్ ఇస్తుంది. ఏ విధంగా మేము మీకు ఇక్కడ సహకరిస్తామనేది ఒక ప్రపోజల్ ఆధారంగా వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు అనేది ఇండస్ట్రీస్ ఆ ఒప్పందాలన్నీ పూర్తయ్యాయి. మన వాళ్ళు ఇప్పుడు చూపించాలని ల్యాండ్ చూపించాలి, ల్యాండ్ సేకరణ చేసి ల్యాండ్ చూపిస్తే అవి ప్రారంభమవుతాయి.
హ్మ్.
ఈ ఒప్పందాల ప్రకారం చూసుకున్నట్లయితే మొదటి పర్యటనలో రేవంత్ రెడ్డి అయితే సక్సెస్ అయినట్టే కనిపిస్తుంది. మనం ఎందుకంటే మొదటిసారి పర్యటనలోకి వెళ్ళారు, తనతో పాటు IT minister వెళ్ళారు. చాలామంది ప్రశ్నించవచ్చు, ఇప్పుడు కేసీఆర్ ముఖ్యంగా కేసీఆర్ ఎప్పుడు వెళ్ళలే కదా, ఎందుకు ఇండస్ట్రియల్స్ అవసరం లేదా, ఎందుకు IT మినిస్టర్ని పంపాడని ఒక ప్రశ్న రావచ్చు.
అవును. అవును.
ఎప్పుడైనా ఏమవుతుందంటే కేటీఆర్కు ఎంత ఇంగ్లీష్ ఉన్నా ఎంత చాకచక్యం ఉన్నా అక్కడ ఇండస్ట్రియలిస్ట్ని ఆకర్షించుకోవాలంటే ఒక ఒక ప్రోటోకాల్ కూడా ఇంపార్టెంట్. ఒక ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడడం వేరు, ఒక మినిస్టర్ వచ్చి మాట్లాడడం వేరు.
హ్మ్.
ఒక ముఖ్య ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు ఆ ప్రోటోకాల్ వేరే విధంగా ఉంటుంది ఇండస్ట్రియలిస్ట్ దగ్గర.
అవును.
అదే ఒక IT minister మాట్లాడినప్పుడు ఆ ప్రోటోకాల్ వేరే ఉంటుంది. ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆ రిక్వెస్ట్ను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రిగా హోదాలో దావోస్ వెళ్ళి పర్యటన సక్సెస్ అయిందని చెప్పొచ్చు, పెట్టుబడులను ఆకర్షించడం వల్ల. ఇక మిగతా విషయాలన్నీ చిన్న విషయాలుగా మనం చెప్పొచ్చు.
యాహ్! ఒకప్పుడు కేటీఆర్ గారు వెళ్లారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గారు కూడా వెళ్లారు. సో రెండింటికి డిఫరెన్స్‌లో ఒక ఒక అడుగు ముందే ఉన్నారంట రేవంత్ రెడ్డి గారు.
ఖచ్చితంగా వెళ్ళారు, మొదటి పర్యటనలో వెళ్ళడం జరిగింది. దాంతోపాటు IT మినిస్టర్ని కూడా ఏ ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా తను వెళ్తున్నప్పుడు సంబంధిత అంశాలకు సంబంధించిన ఒక మంత్రిని మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తాడు.
అవును.
ఒకవేళ కనుక ఇప్పుడు ఐటీకి సంబంధించిన అంశం కాబట్టి IT minister వెళ్ళారు, లేదంటే వేరే ఇంకా వేరే పంచాయతీ రాజు లేకపోతే పర్యావరణమో దీనికి సంబంధించింది ఏదైనా జరిగినప్పుడు ఆ మినిస్టర్ని వెంట తీసుకొని వెళ్తారు, ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేస్తారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే సీఎంల సమావేశం జరుగుతుంటుంది, పీఎం మీటింగ్స్ సమావేశం జరుగుతుంటుంది, వీడియో కాన్ఫరెన్స్ లేకపోతే ఎన్డీసీ నేషనల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సమావేశాలు జరుగుతుంటాయి.
అవును.
జరిగినప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రులు అటెండ్ కావాలి. ముఖ్యమంత్రులు అటెండ్ కాని పరిస్థితిలో ఒక సీనియర్ మంత్రిని పంపిస్తారు. ఆ సీనియర్ మంత్రిని పంపినప్పుడు అంత ప్రోటోకాల్ అక్కడ ఉండదు. ముఖ్యమంత్రికి ఉండే హోదా ముఖ్యమంత్రికి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళిన రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనలో ఏం కావాలనో పెట్టుబడులు తీసుకురాగలిగాడు. ఒకవేళ ఇంగ్లీషే అడ్డంకి అయితే అన్ని పెట్టుబడులు రావని మనకు అనుకోవచ్చు.
హ్మ్.
పెట్టుబడుల విధంగా విజయం సాధించాడు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఎంత ఎంతవరకు మనకంటే లాంగ్వేజ్ అనేది ఒక సాధన మాత్రమే.
ఒక లాంగ్వేజ్ రానంత మాత్రం అతను ఫెయిల్యూర్ అని చెప్పడానికి ఉండదు. లాంగ్వేజ్ ద్వారా అవతలి వాళ్ళకు ఎలా కమ్యూనికేట్ చేస్తారనేది ముఖ్యం. మన చంద్రబాబు హయాంలో కూడా చంద్రబాబు క్లింటన్ తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అది చంద్రబాబు లాంగ్వేజ్కి క్లింటన్ లాంగ్వేజ్కి చాలా వేరియేషన్ ఉంటుంది.
అవును.
మనకు చాలా ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్ క్లింటన్కి ఉంటుంది. వాళ్ళ మనం అమెరికన్స్ మాట్లాడితే చాలా వరకు మనం మన పిల్లలు ఎవరైనా మన దగ్గర నుంచి వస్తేనే వాళ్ళ లాంగ్వేజ్ అర్థం చేసుకోవాలంటే చాలా కష్టమైన, బట్ అయినా కానీ చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ ఓపెనింగ్కి వీటన్నిటికి తీసుకెళ్ళగలిగాడు. అంటే అతనికి ఏం మెసేజ్ ఇవ్వాలనో ఇవ్వదలుచుకున్నాడో ఆ మెసేజ్ ద్వారా అతను రాగలిగాడు. మెసేజ్ తీసుకెళ్ళడం అనేది ముఖ్యం. ఆ విధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. మిగతా అంశాలని మాత్రం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని మనం అనుకోవచ్చు.
Yeah sir, thank you sir.
Thank you.